ఇది వచ్చేసి N seventeen E four road junction. ఇక్కడ నుండి ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఎండింగ్ పాయింట్. ఎండింగ్ పాయింట్ వచ్చేసి పిచ్చుకలపాలెం విలేజ్ ఇది. అలాగే అనంతవరం అనంతవరం కొండ కూడా కనిపించింది బ్యాక్ సైడ్లో. ఇక్కడ మొత్తం మీరు రోడ్డు మొత్తం చూడొచ్చు. ఇంతకుముందు మధ్యలో ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు వరకు కనిపించేది. ఇప్పుడు మొత్తం సైట్ క్లియరెన్స్ అంతా చేయడంతో, అంటే కంపంతా తొలగించేయడంతో రైట్ సైడ్ రెండు రెండు వైపులా మనకి యూటిలిటీ డక్ట్స్ అంటే డ్రైనేజెస్కి సంబంధించిన డక్ట్స్ అయితే బయటపడినాయి. అలాగే రోడ్డు కూడా బాగా బయటపడింది. ఈ రోడ్డు వచ్చేసి యాభై మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు ఈ రోడ్డు అంతా. ఇదంతా మీరు చూడొచ్చు. ఈ రోడ్డుకు సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి మెగా అనే కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు ఈ ఈ ఫోర్ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్టు. ఈ సైడ్ అంతా క్లియర్ చేయడంతో ఈ డక్టులు అలాగే ఈ ఎలక్ట్రిక్ వైర్స్ అవన్నీ బయటపడినాయి. ఇక్కడ ప్రెసెంట్ ఇప్పుడు క్లియరెన్స్ అయితే చేస్తున్నారు రోడ్డుకి సంబంధించిన మొత్తం. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ ఈ ఫోర్ రోడ్డు వచ్చేసి వెంకటపాలెం విలేజ్ దాటుకుని అంటే ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ పిచ్చుక పిచ్చుకలపాలెం దాకా అయితే ఎండ్ అవుతుంది. మొత్తం పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూసేది వచ్చేసి గ్రావిటీ కెనాల్ అనమాట.